ఇటీవలే కురిసిన వర్షానికి అనకాపల్లి జిల్లాలో తుంపాల గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో వర్షపు నీరు రోడ్డుపై చేరుకుంది. దీన్ని సందర్శించిన ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ కొణతాల హరినాథ్ బాబు ప్రజాప్రతినిధులపై ధ్వజమెత్తారు. నిత్యం వాహనాలు తిరిగే ఈ రహదారిలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా అధికారులు నిర్లక్ష్యం వీడి ప్రజల సమస్యపై దృష్టి పెట్టాలని ఆమ్ ఆద్మీ పార్టీ కొణతాల హరినాథ్ బాబు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
మంది ఎమ్మెల్యేలు వచ్చినా ఏదో ఎమ్మెల్యే అయ్యామా లేదా, ఐదేళ్ళు ఉన్నామా లేదా, సంపాదించుకున్నామా లేదనే కానీ రోడ్లు పాడైపోతున్నాయి. రోడ్ల కోసం చాలా డబ్బు ఖర్చు పెడుతున్నారు. అసలు ప్లానింగ్ లేదు. ఖరీదైన రోడ్లు వేసేటప్పుడు ఆ రోడ్ల మీద ఉన్న వాటర్ని కాలువల ద్వారా పక్కకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి ఉంది, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఉంది. కానీ రోడ్లు వేస్తున్నాము, బిల్లు అవుతుంది, మన మనకు వస్తుందన్న ఆలోచనే తప్ప ఈ రోడ్ల మీద ఉన్న వాటరు కాలువలోకి వెళ్ళడానికి మాత్రం ఒక ప్లానింగ్ లేదు. సుమారు ఈ ఈ ఫైటింగ్ ఇరవై సంవత్సరాలుగా చూస్తున్నాము. నలుగురు ఎంపీలు చూసాము, నలుగురు ఎమ్మెల్యేలు చూసాము. పబ్బం గడుపుకొని పోతున్నారు తప్ప, గోతులు కప్పడానికి ప్లాన్ చేస్తున్నారు తప్ప సరైన సైడ్ రోడ్లు లేకుండా, కాలువలు లేకుండా చేయడం వల్ల ఈ రోడ్లు పోతున్నాయి. కాబట్టి టెండర్లు కాలువలు పిలాలి, కాలువ అయిన తర్వాతే రోడ్లు నిర్మాణం చేయాలన్న ఆలోచన ఒక్క నాయకుడు కూడా లేదని నిర్మమాటంగా చెప్తున్నాం. ప్రజలు, స్కూల్ పిల్లలు ఎన్నో బాధలు పడుతున్నారు. చూడండి, ఆ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఆటోలు చూడండి, ఇలా చూడండి, ఇలా చూడండి, ఆటోలన్నీ కూడా ఏ రకంగా వాటర్లో, ఇవన్నీ కూడా స్కూల్ పిల్లలు చూడండి, అందరూ స్కూల్ పిల్లలు ఉన్నారు అందరూ కూడా. మరి గత్యంతరం లేక ఈ రకంగా గోతుల్లో పడుతూ ఆటోలో పిల్లలందరినీ కూడా తీసుకొని స్కూల్కి వెళ్తున్నారు. మరి నాయకులు ఖరీదైన కార్లు పక్కన పెట్టి కాస్త మోటార్ సైకిల్ మీద తిరిగితే ప్రజలు గోతుల్లో వెళ్తున్నారా, సాఫ్ట్ రోడ్లు వెళ్తున్నారో తెలుస్తుంది, కంటికి కనబడుతుంది. చూడండి, పిల్లలందరూ కూడా ఈ వాహనాల్లో ఎంత ట్రబుల్ అవుతున్నారు చూడండి, పబ్లిక్ అంతా కూడా. మరి నాయకులు అయిన తర్వాత సాలువాలు కప్పుకోవడం, దండలు వేసుకోవడం గొప్ప కాదు. ప్రజా సమస్యలు మనం ఎంతవరకు పట్టించుకున్నాం అన్న దాని మీద పరిగణనలు చూసుకునేటట్టయితే మన అనకాపల్లి బ్రహ్మాండంగా బాగుంటుంది. కళ్ళు తెరవండి. ఈ తుమ్మపాల రోడ్డు మీద సైడ్ కాలువ నిర్మాణానికి వెంటనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించి రోడ్డు నిర్మాణం చేసి ప్రజలకు సురక్షితమైన ప్రయాణాన్ని అందిస్తారని చెప్పి మీ అందరికీ కోటి దండాలు పెడుతున్నాను.